తరువాత వైసీపీ ఆత్మరక్షణలో పడిందంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. జూన్ 4 ఫలితాల తరువాత వైసీపీ ఓటమి ఖాయమని నిర్ణయించుకుని తదుపరి జరగాల్సిన పరిణామాలేంటో, జరిగే పరిణామాలేంటో ముందుగానే ఊహించుకుని ఇప్పుడు ఫైల్స్ మాయం చేసే ప్రయత్నం జరుగుతుందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. మనం తెలంగాణ ఎన్నికలు జరిగిన వెంటనే కూడా కొన్ని ఆఫీసులలో ఫైర్ యాక్సిడెంట్ అయ్యి కొన్ని కీలక పత్రాలు తగలపడిపోయినట్టుగా వార్తలు వచ్చాయి. సాధారణంగా ప్రభుత్వాలు మారే క్రమంలో వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి లేదా వివాదాస్పద బయటికి తెలియకూడనటువంటి సమాచారాన్ని మొత్తం కూడా నామరూపాలు లేకుండా ధ్వంసం చేసే ప్రయత్నం జరుగుద్ది. అందులో భాగంగానే ఈ ఫైర్ యాక్సిడెంట్లు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు తాజాగా ఈ ఆఫీసును పూర్తిగా క్లోజ్ చేస్తున్నట్టుగా వైసీపీ సర్కారు ప్రకటించింది. దానికి కారణం ఏంటంటే సాఫ్ట్వేర్ అప్గ్రేడును అలాగే దాన్ని సచివాలయ వ్యవస్థ కూడా విస్తరింపజేసే క్రమంలో భాగంగా ఈ నెల 17 నుంచి 25 వరకు దాదాపుగా 8 రోజుల పాటు దీన్ని పూర్తిగా నిలిపివేస్తున్నట్టుగా చెప్పడంతో ఇప్పుడు దీని మీద పలు అనుమానాలు వస్తున్నాయి. కీలక సమాచారం మొత్తాన్ని కూడా, కీలక డాక్యుమెంట్స్ మొత్తం కూడా మాయం చేయటం కోసమే ఈ సాఫ్ట్వేర్ని అయితే నిలిపివేస్తున్నారు. మాయం చేసే సమయంలో అది లాగిన్స్లో ఉంటే మొత్తం తెలుస్తుంది కాబట్టి మొత్తంగా దాన్ని సర్వర్ మొత్తాన్ని కూడా క్లోజ్ చేసి వాళ్ళు తీయాలి అనుకున్న సమాచారం మొత్తాన్ని కూడా తీసే ప్రయత్నం జరుగుతుందని తీవ్ర స్థాయిలో చర్చ అయితే నడుస్తుంది. కాదు అని మనం కొట్టేయలేని పరిస్థితి. ఎందుకంటే 4 రోజుల్లో ప్రభుత్వం మారిపోయే సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకుంది అంటే ఖచ్చితంగా దాని వెనక పలు అనుమానాలు ఉన్నాయని మనం భావించాల్సి ఉంటుంది. రెండోది, సాఫ్ట్వేర్ అప్గ్రేడ్కి ఇన్ని రోజుల సమయం అవసరం లేదనేది పలువురు నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఏదైనా ఒక రోజు 2 రోజుల్లోనే దాన్ని సిస్టమ్ అయిపోద్ది. ఇప్పుడు బ్యాంకుకు సంబంధించి కూడా అనేక సాఫ్ట్వేర్ అప్డేట్లు జరుగుతూ ఉంటాయి. అది మ్యాక్సిమం ఏదో నైట్ చేస్తే తెల్లారిపాటికల్లా అయిపోయే పరిస్థితి ఉంటుంది తప్ప ఇలా పూర్తిగా రోజులకు తరబడి వాటిని క్లోజ్ చేసే పరిస్థితి అయితే ఎక్కడా ఉండదు. బట్ ఇక్కడ ఈ ఆఫీస్ లాగిన్స్ ఏదైతే ఉన్నాయో, ఈ ఆఫీసు ఆ సైట్ ఏదైతే ఉందో దాన్ని మొత్తాన్ని కూడా క్లోజ్ చేయటం అంటే ల్యాండు, శాండు, వైను లాంటి అనేక ఇతర ఏదైతే అంశాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తెలియకుండా ఉంచటం కోసం మనకు తెలుసు ముఖ్యంగా లిక్కర్లో భారీ అవినీతి జరిగిందని ఇప్పటికే ప్రతిపక్షాలు బలమైన ఆరోపణలు చేస్తున్నాయి. ఇలాంటి సమయంలో దానికి సంబంధించినటువంటి కొనుగోలుకు సంబంధించినటువంటి కానీ లేదా అమ్మకాలకు సంబంధించినటువంటి కానీ లేదా స్టాకుకు సంబంధించినటువంటి వివరాలు ఏ ఉన్నప్పటికీ కూడా రేపటి రోజున ఈ లిక్కర్ స్కామ్ను బయటికి లాగే అవకాశం ఉన్న నేపథ్యంలో అలాంటి కీలక పత్రాలన్నింటినీ కూడా అందుబాటులో లేకుండా ఎవరికీ దొరకకుండా మూడో కంటికి తెలియకుండా మాయం చేయటం కోసమే ఈ ఆఫీసును మొత్తాన్ని కూడా క్లోజ్ చేస్తున్నట్టుగైతే అనుమానాలు వస్తున్నాయి. ఆ అధికారులు కూడా ఇది మనం మీరు నేను అనుమానం వ్యక్తం చేయడం కాదు, కొంతమంది కీలక ప్రభుత్వ అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అప్గ్రేడ్ అనేది ఇప్పుడు అత్యవసరమైన విషయం కాదు, 4 రోజుల్లో ప్రభుత్వం మారుతుంది, ఒకవేళ ఏదన్నా ఉన్నా తర్వాత చూసుకోవచ్చు. కానీ కావాలని పని కట్టుకుని మేము మారుస్తున్నామని చెప్తున్నారు అంటే ఇదేదో గూడిపోటాని లాగా ఉంది.
ఇదే సమయంలో 8 రోజుల సమయాన్ని తీసుకోవటం అనేది కూడా అనుమానాస్పదంగా ఉంది. ఎందుకంటే అన్ని రోజుల సమయం దానికి అవసరం లేదు. ఏదో ఒక పూటలో అయిపోయేదాన్ని 8 రోజులు తీసుకుంటున్నారు అంటే చాలా కీలక సమాచారాన్ని, 5 ఏళ్ల క్రితం సమాచారాన్ని కూడా బహుశా తొలగించాల్సి ఉండటం వల్లే ఇంత సమయం తీసుకుంటున్నారేమో అనే అనుమానం కూడా కలుగుతుంది. గతంలో తెలంగాణలో ఫైర్ యాక్సిడెంట్ జరిగిన వెంటనే అప్పుడే చీఫ్ సెక్రటరీ ఒక ఆదేశం కూడా జారీ చేయడం జరిగింది. అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో ఉన్నటువంటి ఫైల్స్ అన్ని కూడా భద్రంగా ఉంచాలి, ఏ ఒక్క ఫైలు బయటికి వెళ్ళకూడదు, అలాగే ఎక్కడా కూడా ఎటువంటి ఘటనలు జరగకూడదు, జరిగితే దానికి వాళ్లే బాధ్యత వహించాల్సి ఉంటుంది సంబంధిత అధికారులు అని చెప్పి కీలక ఆదేశాలు జారీ చేసిన తర్వాత మొత్తం కూడా అలర్ట్ అయిన పరిస్థితి. తర్వాత ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మనం చూసాం, దాని ఆధారాలు కూడా ఏ విధంగా ధ్వంసం చేశారు తెలంగాణలో. ఇప్పుడు అదే కోవలో ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు చేసినటువంటి అవినీతికి సంబంధించినటువంటి అనేక ఆధారాలు చెరిపివేసే ప్రయత్నం జరుగుతుందని బలమైన ఆరోపణలు వస్తున్నాయి. కేవలం జగన్మోహన్ రెడ్డే కాదు, వివిధ శాఖలకు చెందినటువంటి మంత్రులు ఎవరైతే ఉంటారో దాదాపు ఓటమి ఖాయమైంది కాబట్టి రేపొద్దున ఆయా శాఖల్లోని లొసుగులన్నీ బయటికి తీసి ఎక్కడ ఇబ్బంది పెడతారో, ఏదైతే ఆ టెండర్ల దగ్గర నుంచి అనేక కీలక సమాచారం అంతా కూడా అందులో ఉంటుంది. సో ఆ సమాచారం అంతా తొలగించేస్తే ఇన్వెస్టిగేషన్ అనేది జరగడానికి ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆధారాలు దొరకకపోతే ఆ కేసు అనేది ముందుకు కదిలే అవకాశం ఉండదు. రేపొద్దున కోర్టు ముందుకు వెళ్ళాలన్నా కానీ గత ఆధారాలు తీసి బయట పెట్టాలి. బట్ అలా అవే లేకుండా చేస్తే కేసు ఎలా ముందుకు నడుస్తుంది? సో కాబట్టే పనిగట్టుకుని ఈ వారం రోజుల పాటు, 8 రోజుల పాటు సమాచారాన్ని తొలగించడం కోసమే ఈ ఆఫీస్ మొత్తాన్ని కూడా క్లోజ్ చేశారనే అనుమానాలు కలుగుతున్నాయి. ఈ అనుమానాలు కలగడానికి ఇంకొక బలమైన కారణం కూడా ఉంది. జీవోలన్నీ కూడా ప్రభుత్వ వెబ్సైట్లో పెట్టాలి, జీవోఐ వెబ్సైట్లో పెట్టాలి. మనకు తెలుసు గతంలో చంద్రబాబు గారు పారదర్శకత కోసం తీసుకొచ్చినటువంటి విషయం అది. ఒక జీవో విడుదలైన వెంటనే కూడా దాన్ని వెబ్సైట్లో పెడతారు. మీలాంటి నాలాంటి సామాన్యుడు కూడా ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోయి ఆ జీవోని, ఆ జీవో వివరాలను మొత్తం కూడా మనం చూడొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 ఏళ్లుగా ఏ జీవో కూడా ఆ వెబ్సైట్లో పెట్టడం లేదు, రహస్యంగా ఉంచుతున్నాడు. దీని మీద పలువురు పౌర హక్కు సంఘ నాయకులు కోర్టుకు వెళితే కోర్టులు కూడా అక్షింతలేసింది. ప్రభుత్వం అంత సీక్రెట్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏముంది? ప్రజలకు తెలియకూడని సమాచారం మీరు ఏం దాస్తున్నారు? అసలు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఏంటి రహస్య బంధాలు? ఎందుకు మీరు జీవోను వెబ్సైట్లో అప్డేట్ చేయట్లేదని చెప్పి గతంలో 48 గంటల సమయం ఇచ్చి పూర్తి స్థాయిలో అప్డేట్ చేయాలని చెప్పి ఆదేశించిన సమయాలను కూడా మనం చూసాం. ఆ తరువాతే కొంతమంది ఎవరైతే ఈ సలహాదారులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా నియమించేసి ఆ జీవోలను వెబ్సైట్లో పెట్టకపోవడం వల్ల ఎవరికీ తెలియలేదు. కానీ జీవోలో వెబ్సైట్లు పెట్టడం మొదలుపెట్టిన తర్వాతే పోలవరంలో పన్నుల దగ్గర నుంచి ఆ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఋషికొండ మీద గుండు కొట్టి ప్యాలెస్ కొట్టుకున్నాడు 500 కోట్లతో, ఆ ప్యాలెస్ దగ్గర నుంచి ఇతర అంశాలన్నీ కూడా బయటపడటం మొదలుపెట్టాయి.
తాజాగా ఇప్పుడు కూడా అదే క్రమంలో ఏదైతే గతంలో జీవోలను వెబ్సైట్లో పెట్టకుండా మాయ చేసి మోసం చేసి 5 ఏళ్ల పాటు పాలన చేసే ప్రయత్నం చేశాడు, అదేవిధంగా ఇప్పుడు కూడా తాజాగా అదే జరుగుతుందని పలు అనుమానాలు అయితే వస్తున్నాయి. ఏదైతే ఈ ఆఫీస్ ఉందో దాన్ని మొత్తాన్ని కూడా క్లోజ్ చేయటం అంటే ఖచ్చితంగా తెర వెనుక ఏదో భారీ కుట్ర కోణం ఉందని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకోవాలి, వెంటనే ప్రతిపక్షాలు కూడా అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి తప్పించుకుని పారిపోవటానికి, వైసీపీ మంత్రులు తప్పించుకుని పారిపోవటానికి ఈ వెబ్సైట్కు సంబంధించి కీలక సమాచారం మొత్తానికి కూడా డిలీట్ చేసే ప్రయత్నం జరుగుతుందనే అనుమానం ప్రజల్లో ఉన్న నేపథ్యంలో వెంటనే అవసరమైతే కోర్టు నుంచి కానీ లేదా ఎలక్షన్ కమిషన్కి లేఖ రాసి కానీ దీన్ని క్లోజ్ చేయకుండా, దీంట్లోని సమాచారాన్ని డిలీట్ చేయకుండా అడ్డుకోవాల్సిన ప్రయత్నం చేయాలి. రేపటి రోజున ఈ సమాచారం మొత్తం డిలీట్ చేస్తే కొంతమంది కీలక వ్యక్తులు తప్పించుకుని పోయే అవకాశం ఉంది. ల్యాండు శాండు వైను అని అది ఇది అని తేడా లేకుండా లిక్కర్లో ఇప్పటివరకు డిజిటల్ విధానమే లేదు. ఎందుకు లేదంటే మనకు తెలుసు. సో దీనికి సంబంధించిన లెక్కలన్నీ కూడా వాటిల్లో ఉంటాయి. వాటి మొత్తాన్ని కూడా ముఖ్యంగా లిక్కర్కు సంబంధించి శాండ్కు సంబంధించిన ఈ ఫైల్స్ కానివ్వండి, ఈ లావాదేవీలు కానివ్వండి మాయం చేసే ప్రయత్నం జరుగుతుందేమోననే అనుమానం అయితే బలంగా కలుగుతుంది. గతంలో కూడా చంద్రబాబు గారు చెప్పడం జరిగింది, తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ లిక్కర్ మాఫియా మొత్తాన్ని కూడా కటకటాల్లో పెడతాం, దీని వెనకున్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్కు మించినటువంటి భారీ కుంభకోణం ఉంది ఆ ఏపీలో, ఈ మొత్తాన్ని కూడా మేము బయటకు లాగుతాం, దీని వెనక ఎవరు ఉన్నా కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదని గతంలో చంద్రబాబు గారు కూడా హెచ్చరించిన నేపథ్యంలో ఈరోజు ఓడిపోతున్నారని తెలిసి ఆ ఎన్నికల ఫలితాలకు ముందే ఈ మొత్తాన్ని కూడా క్లోజ్ చేయాలని చెప్పి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. తక్షణమే ఎన్నికల కమిషన్ దీనిలో జోక్యం చేసుకోవాలి. ఏ ఆఫీసులోని ఫైల్ కూడా బయటకు కదలకూడదు. అలాగే అగ్ని ప్రమాదం జరిగిందని కొన్ని కీలక ఫైల్స్ను తగలబెట్టే అవకాశం కూడా ఉంది. తెలంగాణలో ఆల్రెడీ చూశాం. కాబట్టి ఎలక్షన్ కమిషన్ స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలి. ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉండకూడదు. అలాగే ఏ ఒక్క ఫైల్ని కూడా సంబంధిత అధికారి అనుమతి లేకుండా బయటికి వెళ్లకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత ఉంది. అన్ని సీసీ కెమెరాలు ఎక్కడా కూడా ధ్వంసం కాకుండా అన్ని సీసీ కెమెరాలు పనిచేసే విధంగా చూడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఈ దిశగా ఆ అధికారులకు అలాగే చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేయాలి. ఈ ఆఫీసును కూడా ఏదైతే వారం రోజుల పాటు క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, సాఫ్ట్వేర్ అప్డేట్ అని అలాగే సచివాలయానికి అప్డేట్ చేయడం కోసం అని చెప్పి చెప్తున్నారు, ఈ మొత్తాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ అడ్డుకోవాలి. ఏదైనా ఉంటే ఎన్నికల తరువాత పెట్టుకోమని, ఇలాంటి సమయంలో వెబ్సైట్లు ఆపటం వల్ల పలు అనుమానాలు వస్తున్నాయని చెప్పి ఎలక్షన్ కమిషన్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.